Chandee Pradakshina అంటే ఏమిటి? ఇటువంటి ప్రదక్షిణ ఎటువైపు నుండి ఎటువైపు చేయాలి? దేవునికి కుడివైపు అంటే మనకు ఎడమవైపు నుండి తిరిగి చేసేది ప్రదక్షిణం. దేవునికి ఎడమవైపు మనకు కుడివైపు చేయరాదు. ఏ గుడి అయితే ఆ గుడి యొక్క దేవత శక్తుల్ని కుడివైపు నుండి గ్రహించాలి. కానీ శివాలయాల్లో మాత్రం అభిషేక దారాలను దాటి ప్రదక్షిణ చేయకూడదు అంటారు. అలాంటి గుళ్ళల్లో కొన్ని చోట అభిషేక దారాలు బయటకు వచ్చే చోట చండీశ్వరుడు అనే భక్తుడు ప్రతిష్ఠించబడతాడు. ఆయన ప్రతిష్ఠ ఉన్న గుడిలో మాత్రమే మనం కుడివైపు నుండి ప్రారంభించి అభిషేక దార వచ్చే చోటు వరకు వచ్చి మరల వెనక్కి తిరిగి ఎడమ వైపుగా తిరిగి మరల అభిషేక దార వరకు వచ్చి శిఖర దర్శనం చేసుకోవాలి. శిఖర దర్శనం చేసుకుని మరల వెనుతిరిగి రావాలి. ఇలా చేస్తే ఒక ప్రదక్షిణం అవుతుంది. ఇలాంటివి మూడు ప్రదక్షిణలు చేయాలి. దీనినే చండీ ప్రదక్షిణ అంటారు. ఈ ప్రదక్షిణం అన్ని శివాలయాల్లో చేయనవసరం లేదు. చండీశ్వరుడు ప్రతిష్ఠ ఉన్న చోటు మాత్రమే చండీ ప్రదక్షిణ చేయాలి. స్వయంభూలింగాలు, జ్యోతిర్లింగాలు, స్ఫటికలింగాలు, సిద్ధలింగాలు ఉండే గుళ్ళల్లో చండీశ్వరుని ప్రతిష్ఠ ఉండదు. అలాంటి గుళ్ళల్లో దేవతాలయాల లోవలే ప్రదక్షిణ చేయాలి. అంటే పూర్తిగా కుడివైపు నుండే. దీని గురించి మీకు ముందే తెలుసుంటే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.